మనుషులు ఎలా ఉండాలనుకుంటాం మనం? ఇప్పుడు మనకి మేలు చేయాలి, మనల్ని గౌరవించాలి, మనల్ని ప్రేమించాలి, మనకి ఇవ్వాలి, ఇదే కదా మన ఆలోచన. ఒక మనిషి నీ విషయంలో ఇలా ఉండాలనుకున్నప్పుడు ఆ మనిషి విషయంలో నువ్వు కూడా అలాగే ఉండాలి. ఎందుకు అంటే ఏమంటే దేవుడి కంటే అందరూ సమానం. ఒకరిని నువ్వు చెంపదెబ్బ కొట్టావు, ఆ నొప్పి ఎంత ఉందో నీకు తెలియాలి ఖచ్చితంగా. అందుకే అతన్ని ఖచ్చితంగా చెంపదెబ్బ కొట్టాను, ఎందుకంటే బాధ తెలియాలి కదా. అర్థమవుతుంది ఆయన నీతి. నీ విషయంలో ఎదుటివారు ఎలా ఉండాలని కోరుకుంటున్నావో నువ్వు కూడా వాళ్ళ విషయంలో అలాగే ఉండు. వాళ్ళు నీకేం చేయాలని కోరుకుంటున్నావో నువ్వు వాళ్ళకి చేయి. వాళ్ళు నీకు గౌరవం ఇవ్వాలనుకుంటున్నావు, నన్ను వాళ్ళు గౌరవించాలి, నన్ను వాళ్ళు గౌరవించాలి. నిన్ను వాళ్ళు గౌరవించాలనుకున్నప్పుడు నువ్వు కూడా వాళ్ళని గౌరవించు. కొంతమంది ఉంటారు, వీళ్ళని కామెంట్ చేస్తారు, వాళ్ళని కామెంట్ చేస్తారు, వాళ్ళని కామెంట్ చేస్తారు, వీళ్ళని కామెంట్ చేస్తారు. వాళ్ళల్లో ఎవడైనా తిరిగి వీడిని కామెంట్ చేశాడు ఇక తట్టుకోలేడు, పీకేసుకుంటాడు జుట్టు అంతా. నేను చాలా మందిని చూశాను నా లైఫ్లో. ఒరే పిచ్చోడా, అవతల వాడు ఒక మాట అంటే తట్టుకోలేనప్పుడు నువ్వు కూడా మాట్లాడుకో. అర్థమైందా? అవతల వాడు ఒక మాట అంటే నువ్వు తట్టుకోలేనప్పుడు నువ్వు వాడినేమనకు. వాడు నిన్ను గౌరవించాలనుకుంటున్నావు కదా, అలాగైతే ఖచ్చితంగా వాడిని నువ్వు గౌరవించు. అంటే ఎదుటి వాళ్ళేమో నీకు లోకువ, నువ్వేమో ఎదుటి వాళ్ళకి పెద్ద గొప్ప.